హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుతూ మరొక వీడియోతో అయితే మీ ముందుకే వచ్చేసాను. కొంచెం టైం దొరుకుతున్నా సరే రికార్డింగ్ చేయడానికే ట్రై చేస్తున్నాను, బట్ టైం అయితే కుదరట్లేదు. అండ్ ఇదైతే పాతింట్లో అంటే గృహప్రవేశానికి 2 డేస్ ముందు రక్షాబంధన్ అయితే వచ్చింది. సో ఆ రోజు అయితే అందరం కలిసి రక్షాబంధన్ చేసుకున్నాము. అనుకోకుండా ఈసారి అందరం ఒకే దగ్గర ఉండడం వల్ల రక్షాబంధన్ మంచిగా జరిగింది. రక్షాబంధన్ అయ్యి 2 మంత్స్ అయింది, ఇప్పుడేం పోస్ట్ చేస్తున్నారు అంటే సో కొంచెం మెమొరీగా ఉంటుంది అని చెప్పేసి రక్షాబంధన్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మమ్మీ డాడీ వాళ్ళైతే 1 వీక్ ముందే వచ్చేసారు. ఇంకా హస్బెండ్ వాళ్ళ సిస్టర్, తమ్ముడు అందరం ఒకే దగ్గర ఉన్నాం కదా. సో మేము ఎలా రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియో. రక్షాబంధన్ అయిన తర్వాత ఫుల్ బిజీ వర్క్స్, ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్కి స్ప్లిట్ అయితే అయ్యాము. సో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది.
ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు. మా బాబాయ్, అరే మా బాబాయ్.
మా బాబాయ్.
లేదు, మా బాబాయ్.
మా బాబాయ్.
లేదు లేదు లేదు.
మా బాబాయ్.
పూజకు కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకున్నాం. ఇంకా లగేజెస్ అయితే ఎక్కడవైతే అక్కడే ఉన్నాయి. ఇయర్ అనే కాదు, ప్రతి ఇయర్ కూడా మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ తిషీకి అయితే కడుతుంది మా పాపకి. మా పాప అయితే ఎవరుంటే అందరికీ కూడా కడుతుంది. రక్షాబంధన్ అంటే కరెక్ట్గా చెప్పాలంటే కాపాడటం అంటే ప్రొటెక్షన్. సో ఎవరు కడితే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడమే కాదు, వాళ్ళు వేరే వాళ్ళని కూడా ప్రొటెక్ట్ చేస్తున్నట్టు అని రక్షాబంధన్ నాకు తెలిసిన మీనింగ్. సో అందుకే ఇంకా పాప చేత ఎవరికి వీలైతే వాళ్ళ చేత కట్టిపిస్తుంటాను. మీకు కొత్తగా కనిపించవచ్చు, బట్ పాప పుట్టినప్పటి నుంచి ఇదే ఫాలో అవుతుంటాం. అంటే పాపకు కూడా ఇంట్రెస్ట్ రాఖీ కట్టమంటది. సో ఇంకా అదే అలా ప్రతి ఇయర్ కట్టడం కానీ కట్టించడం కానీ జరుగుతుంది. హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ అన్నయ్య కడుతుంది కాబట్టి అలా తిషికి కూడా కడుతుంది. పాప కూడా అంతే, వాళ్ళ నాన్నకైతే ప్రతి ఇయర్ కడుతుంది. ఈసారి అయితే తాతయ్యలు మామలు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి కూడా కట్టేస్తుండే. అండ్ మా చెల్లి బదులు మా పాపే కడుతుంటుంది ఎక్కువగా. ఇన్ కేస్ తమ్ముడు ఇక్కడ ఉంటే చెల్లి బదులు నేనైనా పాపైనా కట్టేవాళ్ళం. ఇప్పుడు మా తమ్ముడు హైదరాబాద్లో ఉంటే నా బదులు మా చెల్లి కట్టేది. సో అలా ఈసారి అయితే మా చెల్లి బదులు మా పాప అయితే కడుతుంది. అంటే మా చెల్లి లేనప్పుడు మా పాప తన ప్లేస్లో ఉండి తనైతే కడుతుంటుంది. చాలా సందడి సందడిగా జరిగింది. అలానే ఫాస్ట్గా అవ్వాలి కదా, సో ఎందుకంటే నెక్స్ట్ ఇంకా పనులు ఉన్నాయి, షాపింగ్కి వెళ్ళాలి, మేము రిటర్న్ గిఫ్ట్స్ కూడా వెళ్ళాలి, ఇంకా కొత్త ఇంట్లో వర్క్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా కానించి ఇంకా ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళాలి కాబట్టి ఇంకా మేమైతే ఫాస్ట్గా కడుతున్నాము.
తిషి, నువ్వు నీ నాన్న ఒక దగ్గర కూర్చోండి, హారతి ఇచ్చేస్తారు ఫస్ట్.
రా ఆర్తి.
హారతి ఇచ్చి స్వీట్ ఇల్లండి, లేకపోతే
హారతంట.
ఇద్దరు పెట్టద్ది.
ఇక్కడ కూర్చో తమ్ముడు, నేను కడతాను.
నేను కట్టాను అది.
అమ్మ నేను కడతా మామ.
బొట్టు కట్టించుకోవడం కాదని చెప్తే
చేసి చేసి
తిషి తే నేను కడతాను.
మామ.
మీ మామ తమ్ముడికి కట్టాలా అన్నయ్యకి కట్టాలా?
హడావిడి హడావిడిగా కడుతుందా? కూర్చోవచ్చు కదమ్మా.
ఉండు, నువ్వు కడుదుగాను ఒకలో ఒకలో.
మంచి ముడి మంచి మంచి నేనేస్తానా?
ఆగమ్మమ్మ నువ్వు.
వద్దులే, వీడియోలో పరువు పోతుంది.
నాయనా
నాకు ముడి నేర్పించాము అప్పుడు.
ముళ్ళు వేయడం చూసావా బాగా
ప్యాంట్కి వేయడం నేర్పించాము కదా.
మళ్ళీ
వచ్చింది.
ఆగండి అందరూ, మీ వల్ల నేను డిస్టర్బ్ అయిపోతున్నాను నేను.
చక్కన కూర్చోవచ్చు కదా.
ఆగమ్మమ్మ,
కొంచెం కదమ్మా,
నీ వల్ల నేను ఇది అయిపోతున్నాను. కన్ఫ్యూజ్.
ఆగు.
రాగి బిషాలు పట్టకూడదు నువ్వు.
తీసమ్మ నాకు కట్టేమమ్మ.
నేను కట్టను,
సే ఇది కట్టకూడదా
నేను కట్టను.
ఆ చెయ్యి
నువ్వు? మరి ఇప్పుడు కాళ్ళకి దండం పెట్టు.
కాలుకి దండం పెట్టు నన్ను.
స్వీట్ పెట్టు మా
నెక్స్ట్ టైం కాల్ చూపిస్తుంది కదా.
స్వీట్ పెట్టు మామకి.
ఏటో మరి
Thank you తెచ్చి
అందరికి ఒకసారి ఆరతి.
మామ
కుంకుమ పెట్టు
నాకు బొట్టు పెట్టలేదు నువ్వు.
ఫస్ట్, గంధం పెట్టి దాని మీద బొట్టు పెట్టు.
జై బాలయ్య,
డిసెంబర్కి రాదేటి?
బొట్టు ఎంత నీట్గా పెట్టాము.
వా, సూపర్. జై జై బాలయ్య.
మీరు ఆగండి.
జై బాలయ్య, జై బాలయ్య.
ఫ్రంట్ కెమెరా చూడు.
అన్నయ్య.
నువ్వు ఈ ఆడపిల్ల కాబట్టి నువ్వు పట్టాలి.
అయ్యో
ఈ రోజు ఎవరు అడ్డు పెట్టకూడదు.
అయ్యో, ఇలాంటివి ఎప్పుడు వస్తాయమ్మా?
అదే అన్నాను, అందుకే వీడియో గుర్తుగా ఉంటాయి.
అమ్మ స్వీట్ నచ్చింది, నాకు తినాలనిపిస్తుంది.
తాతయ్య కట్టి అమ్మా, తాతయ్య పట్టుకట్టి రా ఇక్కడికి ఇచ్చి అమ్మా.
అమ్మ ఆగు అమ్మ రాకి.
ఉండు, చింపి కలగా.
ముందు ముందు ఆగు తీసి మామ దగ్గరికి తీసుకో.
ఏది?
డొనేషన్ ఇవ్వాలి మామ.
దిశి, మనం షాపింగ్ వెళ్దాం దిశి, డ్రెస్సులు తీసుకుందాం.
కట్టిన తర్వాత అది ఇవ్వాలి. తాతయ్యకి చెప్పు ముందే.
నిన్న వెళ్దాం అనుకుంటే అవ్వలేదు దిశి, బయటికి వెళ్ళిపోయాం.
ఫోన్పే ఉందా?
కూర్చో కూర్చో.
ఫోన్పే
ఫోన్పే లేట్లేవు, డైరెక్ట్ క్యాష్ అని చెప్పు.
కిట్టి బ్యాంకులోన నిండిపోవాలని చెప్పు, కట్టించుకోవడం కాదని చెప్పు.
ఫోన్పే ఉంటుందమ్మా. నేనే
అయ్య బాబాయ్,
అయ్యో తాతయ్య తాతయ్య,
ఆగమ్మా, నేను పెడతాను.
ముందు బొట్టు పెట్టే కాదు.
ఆగు.
ఆగు ఆగు ఆగు.
నీతో బిజారు.
నీతో బెజారు.
అయ్యో
ఏం చెయ్యం ఏంటి?
అది కాదు.
ఆ, అలా కాదు.
ముడేయడానికి
డాడీకి అది జారు మూడు చూడు, పెద్ద మూడ చిన్న మూడ.
ఇప్పుడు అయితే మేనా కలెక్షన్ అంతా బట్టి సపోదే.
ఎవరిది వాళ్ళదే.
ఎవరు దాల్దే.
కట్టిన
కడతాను కడతా.
నిజం చెప్పండి, తెస్తాను నీకు, నీకు ఇస్తాను.
పెడుదులే పెడుదులే, ఉండు పెడుదువా, ఉండు పెడుదువా.
అబ్బా అబ్బా అబ్బా.
ఉండు.
అందరికీ అదే రక్షిస్తుంది అందుకే.
అదే మొత్తం
ఈ రోజు నుంచి ఎవరికి బిజార్ చేయను, కట్టిన వాళ్ళు ఎవరికి బిజార్ చేయను.
బేజారు చేయకూడదు, అల్లరి చేయకూడదు.
కొంచెం లూజు.
తీసి చూడు, ఇచ్చిన వాడిని ఏడ్ చేస్తుంది చూడు, కిడ్డీ బ్యాంక్లో వేస్తుందా నాకు ఇస్తుందా చూడు ఒకసారి.
ఆగమ్మ నువ్వు.
మరి నేనేటి అనట్లేదు కదా తిషి నీకు.
మొన్న
రాఖీ శుభాకాంక్ష.
ఇంగ్లీష్లో తెలుగు ఎందుకు
అయ్యో బాబీ, అదే అదే
మనకి అలవాట్లేదు.
ఏడు చేస్తాను రోజు మీరు.
చెప్పి అక్కడ కూడా రాఖీ రక్షాబంధన్ అని.
అలిసిపోతుంది పాపం, అలిసిపోతున్నాము.
సరే సరే
బొట్టు పెట్టావా నాన్నకి?
సరే,
ఫస్ట్ పెట్టాలా బొట్టు
ఏం దిశ కష్టపడుతున్నావు?
అలాగే సరే సరే.
ఈరోజు?
కన్ఫ్యూజ్. ఇప్పుడు
నేను
ఇది ఏడు తీసి దాగుడు మూతలు ఆటలాడుతున్నావు,
చల్లే చాలు.
కట్టించిన కట్టించిన
ఎవరు వద్దండ కాంటున్నాను.
కొంచెం దూరం కడితే దానికి ఈజీ అవుతుంది.
అరుస్తుంది.
పడిపోయి
హ్యాపీ లక్ష్యం పడిన నాన్న.
వెరీ వెరీ గుడ్.
దండం మొక్కు, దండం మొక్కు.
కాలు మొక్కలే, కాలు మొక్కు.
దండం పెట్టు, కాళ్ళకి దండం పెట్టు.
కాలు దండం ముక్కమ్మ. కూర్చో. Very good, very good.
మామ స్వీట్ పడిపోయిందా?
ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్.
Blue blue.
Blue blue.
నాకు స్వీట్.
తాతకి
తినండి. తీసుకో, తీసుకోండి.
పెట్టాలి.
తీసుకోండి.
అందరికి తినిపించే తాతయ్య కూడా.
తాతయ్య పెట్టు.
ఫస్ట్ చిన్న ముక్క తినిపించి తర్వాత
చిన్న ముక్క తినిపించు, తినిపించు.
బొట్టే ఆడబెట్టారు తమ్ముడికి.
ఇషాన్ అదే అంటారు కదా, జై బాలయ్య జై బాలయ్య.
జై బాలయ్య. హ్యాపీ రక్షాబంధన్ మామ.
దాని డ్రెస్ రాఖీ కూడా మ్యాచింగ్.
హలో.
Matching matching.
అయిపోయింది రక్షాబంధన్.
అతను మ్యాచింగ్, నా మ్యాచింగ్, నీ మ్యాచింగ్, నా మ్యాచింగ్.
గ్రీన్ టీ షర్ట్.
మా రక్షాబంధన్ అయితే ఇది చాలా సరదాగా, సందడిగా, హడావిడిగా అయితే జరిగింది. ఎందుకంటే రక్షాబంధన్ అయిన తర్వాత ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళాలి. 2 డేస్ తర్వాత ఇంకా ఫంక్షన్ ఉంది కాబట్టి. నాన్నకు చూపి, నాన్నకు కూడా చూపి.
पेंडिंग है वो अभी आज शाम तक आ जाएगा, दोपहर तक, ठीक है ना?
అందదు.
అతకిచ్చి.
తాతయ్య కూడా చూపి.
వేడా వేడా?
నిన్ను కట్టిన ముందేస్తాను. శుభం శుభం శుభం.
हाँ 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 हाँ, will छोटा पुस्तक जो होता है ना।
చదువుకోవాలి.
हाँ।
వేడి లేదా?
లేదు లేదు.
छोटा सा भी हो जाएगा।
తీసేసుకో శ్రీలు, మరి ఇంకోటి వేయకు.
हाँ हाँ, ठीक है।
ఈ నాన్నకు తెస్తుంది.
నాన్న వెళ్ళు, అక్కడికి వెళ్ళి.
మీ ఇద్దరు నిలబడిపోయారు.
అయిపోయింది నాన్నకు
చేయి పెట్టి చెయ్యి.
అతకిచ్చి, అతకిచ్చి.
Very good.
నిలబడండి ఇద్దరు.
రక్షాబంధన్ రోజు బంగారు కొడుకు.
చాలు.
వెనకాల చూడు.
పంక తగ్గిందా?
ఏది అది?
స్వీట్ కదా.
హ్యాపీ రక్షాబంధన్ నాన్న.
Thank you Krishi.
Very good, thank you.
Rishi sweet నాన్నకే మాకే ఇవ్వలేదు.
తిన్నా తిన్నా.
దానిలో ఒక ఇది పెట్టండి, ఆర్తికర్పూరం ఆరిపోతుంది అట్లా.
చిన్న మరి అలా అయిపోయింది, అయిపోయింది.
ఉన్నది కదా, తీసిందాం, అయిపోయిందా?
అయిపోయింది మామీ అందరిది.
మళ్ళీ చెప్పు దిషి.
చెప్పమ్మా.
Happy Rakshabandhan.
Thank you Dishi.
It's okay.
ఇంకా రక్షాబంధన్ అయిన తర్వాత వర్క్స్ అయితే సెగ్రిగేట్ చేసుకుంటున్నాం. అంటే ఎవరెవరు ఎక్కడికి వెళ్ళాలి, ఏ వర్క్స్ చేయాలి అని చెప్పి. ఇక్కడ ఉంటే ఇంకా వర్క్స్ ఏమీ అవ్వవు కదా! ఇంకా ఇంకా చుట్టాలు కానీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే ఇంకా వాళ్ళకైతే హోటల్ అయితే బుక్ చేసాము. చిన్న హౌస్ కదా, ఇక్కడ సరిపోదు కాబట్టి. సో కొత్తింటికి దగ్గరలోనే హోటల్స్ అయితే రూమ్స్ అయితే బుక్ చేసేసాము. ఇంకా వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వస్తే రిలాక్స్ అవ్వచ్చు. ఇక్కడికి వచ్చారంటే కంజెస్టెడ్గా ఉంటుంది. సో ఇంకా ప్రాపర్ అరేంజ్మెంట్ కూడా లేకపోతే దూరం నుంచి వస్తారు కాబట్టి ప్రాపర్ అరేంజ్మెంట్ అనేది కంపల్సరీ. సో ఇంక అక్కడికి వెళ్ళి రూమ్స్ కూడా బుక్ చేయాలి.
అది నాకే.
ఏదో.
సండే కదా దిగాము, ఫుల్ రూమ్స్ అయితే అసలు ఖాళీ లేవు. బట్ ఏంటంటే మేము ప్రీ అడ్వాన్స్డ్గా బుక్ చేయడం వల్ల మాకైతే దొరికింది.
అయిపోయిందా?
మేముండే అపార్ట్మెంట్లోనే చాలామంది దిగుతున్నారు కాబట్టి ఇంకా ఆ హోటలే కన్వీనియంట్గా ఉంది చాలామందికి, అంటే దగ్గరలో ఉంది కాబట్టి. సో ఇంకా ఆ రోజైతే ఇంకా హోమ్ క్లీనింగ్ అయితే డీప్ క్లీనింగ్ చేయించుకుంటున్నాము. ఇంకా కొంచెం కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. బట్ ఇక్కడికైతే ఆఫ్ చేసి ప్రాపర్ డీప్ క్లీనింగ్ చేయించేద్దాము, ఇంకా ఏమైనా పెండింగ్ వర్క్స్ తర్వాత చేయించుకోవచ్చు అని చెప్పేసి ఇంకా క్లీనింగ్ అయితే ఇచ్చేసాము. చాలా బాగా చేశారు. ఏ క్లీనింగ్ సర్వీస్ అనేది నేను షార్ట్ వీడియోలో కానీ తర్వాత అయినా చెప్తాను. ఎంత ప్రైస్ తీసుకున్నారు అండ్ ఎలా ఉంది అనేది కూడా చెప్తాను. అంటే క్లీనింగ్ అయిన తర్వాత ఇల్లు ఎలా కనిపిస్తుంది అనేది కూడా చెప్తాను. అంటే ఎంత నీట్గా చేశారు, వర్తా కాదా అనేది. అండ్ ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ తీసేసి ఇంకా మిగిలిపోయి ఉంటాయి కదా వుడ్ వర్క్స్ అవి, అవైతే బయట పెట్టేశారు. Proper wood work interior designing అయితే అయిపోయింది. కానీ చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ అయితే కామన్ కదా, ఎందుకంటే 40 డేస్లో మేము ఇంటీరియర్స్ అయితే చేయించుకున్నాము. సో అది నేను డీటెయిల్గా తర్వాత ఎప్పుడైనా వీడియోలో పెడతాను. సో ఇది లెంతీ అయిపోతుంది, ఇక్కడ టైం కూడా లేదు ఇంత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ప్రస్తుతానికైతే ఫర్నిచర్ అయితే మేమేం తీసుకోలేదు. అండ్ షాపింగ్స్ ఫ్రిడ్జ్ ఇవైతే వచ్చేసాయి. ఫస్ట్ కొనేసి ఇంట్లో అయితే పెట్టలేదు, డైరెక్ట్గా డీప్ క్లీనింగ్ అయిన తర్వాత పెడదాము అని చెప్పి, మళ్ళీ అది ఫ్రిడ్జ్ మూమెంట్లో మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తుంది కదా అని చెప్పి డీప్ క్లీనింగ్ అయిన తర్వాత పెడతాము. ఒక రూమ్ నుంచి క్లీన్ అవుతుంటే ఒక రూమ్లో పెడుతున్నాము. ఇంకా మేము అక్కడ వర్క్స్ అన్నీ చూసేసి రిటర్న్ గిఫ్ట్స్ కోసం అయితే చిక్పేట వెళ్ళాము. అసలు టైం లేదు, సో ఏది ఆ టైంకి వీలైతే ఆ టైంలో కొనేద్దాము అనుకున్నాము. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్ చిక్పేట వెళ్ళాలి అంటే ప్రాపర్ టైం 1 డే కంప్లీట్‌గా ఉండాలి. సో, మేము ఒకటి అనుకున్నాము. కానీ అక్కడికి వెళ్ళి వేరొకటి కొన్నాము. ఎందుకంటే టైం లేదు. అసలు ఏంటంటే షాపింగ్ తిరగడానికి కూడాను మాకు అసలు సెట్ కాలేదు. వర్షం ఒకటి. సో, ఏంటంటే ఆ టైంలో మాకు ఏదైతే నచ్చిందో ఉన్న ప్రాపర్ గిఫ్ట్స్‌లో అదైతే తీసుకున్నాము. మెయిన్ చిక్పేటలో పార్కింగ్ ఎక్కడో పార్క్ చేసి ప్రాపర్ ప్లేస్‌లో పెట్టాలి. లేకపోతే వెహికల్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మా వారికి షాపింగ్ లాస్ట్ మినిట్ వరకు కంప్లీట్ కాలేదు. హడావిడిలో ఏదో ముందైతే ఒక డ్రెస్ తీసుకున్నారు గానీ అది ఓకే ఓకేగా అనిపించింది.
ఇలాను ఇలాను ఇలా
అసలు నచ్చలేదు. సో, ఎందుకంటే శారీకి కూడా కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు అండ్ ట్రెడిషనల్‌గా ఉండాలి కంప్లీట్‌గా అని చెప్పేసి మళ్ళీ షాపింగ్ అయితే
షోల్డర్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకో. ఇది మెటీరియల్లో ట్రయల్ షర్ట్స్.
రోజు మధ్యాహ్నం బయట ఫుడ్ అవుతుంది కాబట్టి వేడి
చేశారు.
పెరుగు
చేస్తుంది.
అవును.
అన్నయ్య.
మీ నాన్న హోటల్ దగ్గరికి వెళ్తే, బాబా సాంబార్ ఇడ్లీ సాంబార్ బాబు గారి తినేసి మధ్యాహ్నం భోజనం అంటే రెండు గారి తినేసి బాబు.
అన్నం టైంలో అన్నం తినాలయ్యా.
అన్నం తినాలా?
ఆ! భోజనం టైంలో అన్నమే తినాలి డాడీ.
అదే మధ్యాహ్నం అయిపోలేదు కాబట్టి
మరి మాకు గారెలు రెండు తినేస్తాం, కడుపు నిండిపోతుంది.
2-3 రోజులు పర్లేదు కానీ ఇప్పుడు అన్నం తింటే అయిపోద్ది కదా.
మార్నింగ్ ఎప్పుడో బయటికి వెళ్ళి ఇంకా ఆ టైంలో నైట్ టైంలో మాకు కంప్లీట్‌గా కూర్చొని అందరం కలిసి కూర్చొని భోంచేసే టైం అయితే దొరికింది. ఒకరి మీద ఒకరు జోకులేసుకుంటూ అలా సరదాగా అయితే గడిచింది. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Until then bye.